హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ మైసూర్ బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి ఒక ఒక గిన్నె తీసుకుని అందులో టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు తీసుకోవాలండి. మన ఇంట్లో చేసుకున్న మైసూర్ బజ్జీ సూపర్గా వస్తుందండి. మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు బయట వాటికన్నా. ఇలా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాక అప్పుడు కొంచెం చిటికెడు తినే సోడా వేసుకోవాలండి. తినే సోడా వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను పింక్ రాక్ సాల్ట్ వాడానండి, అది హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇలా వేసుకున్నాక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నూనె వేసుకోవాలండి. వేసుకుని మనం మంచిగా దీన్ని బ్లెండ్ చేయాలన్నమాట. స్పూన్తో మంచిగా బ్లెండ్ చేస్తే ఆ ప్లఫీనెస్ బాగా తెలుస్తుందండి మనకి, మంచిగా మైసూర్ బజ్జీ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అన్నాక ఎప్పుడైనా సరే మైసూర్ బజ్జీ మంచిగా రావాలంటే ఆ మైదాలోనే ఉంటుందండి క్వాలిటీ. క్వాలిటీ మైదా వాడితే మంచిగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా విరిగిపోయినట్టుగా వస్తే టూ మినిట్స్కి ఇప్పుడు మనం అందరూ కొంచెం జీలకర్ర వేసి, నేను మైదా తీసుకున్నానండి, లలిత బ్రాండ్ మైదా తీసుకున్నాను. అదైతే చాలా బాగా పనిచేస్తుంది, మంచిదనమాట. అందుకనే నేను లలిత బ్రాండ్ మైదా తీసుకున్నాను అనమాట. ఇది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవాలండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇదండి మైదా. ఆల్రెడీ అది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మైదా ప్యాకెట్ అనమాట. ఇందులో హాఫ్ వేసేసాను అనమాట నేను. వేసేసుకుని అది మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ మంచిగా కలుపుకుని కొంచెం వాటర్ సరిపడినంత వాటర్ కూడా వేసుకుని ఇది మనకు కలిసేలా వేసుకోవాలండి. కానీ మైసూర్ బజ్జీ చాలా బాగా వస్తుందండి, చాలా ప్లఫీగా. అంటే మనం ఏ క్వాలిటీ మైదా వాడితే అంత బాగా వస్తుందండి. మనం బయట వాడింది చూసారా, లోపల లోపల గట్టిగా ఉండిపోయి ఉంటుందన్నమాట. దానికన్నా మన ఇంట్లో చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా అందులో కలిసిపోయేలా వచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని బాగా మద్దన చేయాలండి. చూస్తున్నారు కదా, ఇలా మద్దన బాగా చేసిన తర్వాత దీన్ని థర్టీ మినిట్స్ నానబెట్టాలండి. థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంది చూసారా, మంచిగా అయ్యిందనమాట. ఇప్పుడు మనం ఇంకోసారి ఇలా బ్లెండ్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. లైట్గా ఆయిల్ వేసుకుని ముందు చెయ్యి వాటర్లో కలుపుకుని పెట్టుకోవాలండి వేసే ముందు. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి రెడీ చేసుకున్నాము.
ఇలా ఆయిల్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇది కొంచెం స్లో ఫ్లేమ్లోనే కొంచెం మగ్గాలి. ఎక్కువ ఉన్నా కూడా బజ్జీ మాడిపోతుందండి, అందుకనే రెడీ పెట్టుకోవాలన్నమాట. ఈ లోపల మనం ఆల్రెడీ పిండి రెడీ అయ్యిందనమాట, బాగా మద్దన చేసుకున్నాం. ఇప్పుడు వాటర్ కలుపుకుని చేత్తో మన మూడు వేళ్లతో తీసుకుని అది బజ్జీల కింద వేయాలండి. వేస్తే మనకి పర్ఫెక్ట్ మైసూర్ బజ్జీ వస్తుందండి. చూస్తున్నారు కదా, మనం వెయ్యగానే అలా పొంగుతుంది చూసారా, చాలా మంచిగా వస్తాయండి. మన ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో ప్రతిదీ కూడా. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా వస్తాయండి. ఎప్పుడైనా సరే మనం బజ్జీ వేసే ముందు ముందు వాటర్లో చెయ్య ఇలా జస్ట్ తడుపుకుని మూడేళ్లతో తీసుకుని వేసుకుని ఇలా తిప్పుతూ ఉండాలండి. బజ్జీ పర్ఫెక్ట్ కలర్ వస్తుంది అన్నమాట. ఎంత బాగా వచ్చింది చూసారా, బయట కూడా ఇంత బాగా రాదండి. నేను తిన్న తర్వాత చూస్తే ఇట్లాగా తీస్తే లోపల కూడా చాలా మంచిగా ఉడికిందండి. లోపల కూడా మనకి మంచిగా ఉడకాలన్నమాట. ఇలా బంగారపు రంగు వచ్చాక అప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం అన్నమాట. అసలు ఎంత బాగా వచ్చినాయి చూసారా, చూస్తుంటేనే ఆకలేసేస్తుంది కదా. ఇంత బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్ మైసూర్ బజ్జీ వచ్చిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఒక ప్లే ఒక వాయి అయిపోయింది, ఇంకో ఇంకో వాయి వేస్తున్నాను. అసలు చాలా బాగా వచ్చినాయండి. సేమ్ అదే అనమాట, జస్ట్ మూడు వేలతో జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట.
Bajji ready అయిపోయిందండి. ఆల్మోస్ట్ అంత అంత పిండి వేసేసుకున్నాను. మామ పావు కిలో పిండి వేసానండి నేను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఒక ప్లేట్లో పెట్టుకుని దీనికి పుట్నాల చట్నీ చేశాను. ఎమ్మి ఎమ్మి టిఫిన్ అండి మా ఇంట్లో ఇవాళ సండే స్పెషల్ మైసూర్ బజ్జీ సూపర్గా ఉందండి. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. Yummy yummy Mysore bajji ready. Please subscribe please.